అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో మరి దైవ సేవకులు బ్రెన్హం శిష్యులలో ఒకరైనటువంటి పాస్టర్ మార్కు గారు మాట్లాడినటువంటి ఆది పాపం అనేటువంటి సందేశంపై నేను వీడియో క్లిప్స్ జత చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. చాలా దారుణంగా మాట్లాడుతున్న మాటలు నేను చూసి వాస్తవాలను సమాజానికి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఏమండి, అతను ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు అంటే, అవ్వమ్మ మొదటి కుమారుడైనటువంటి కయ్యిన్ను సర్పముతో, ఫిజికల్గా సర్పముతో శారీరకంగా దగ్గరైతే కయీను పుట్టాడు అని, హేబేలు ఆదాముకు పుట్టాడని అని వాదిస్తున్నాడు. ఇందులో రెండు ట్విస్టులు ఉన్నాయి. మళ్ళీ కయీను సర్పానికి సర్పబీజము ద్వారా ఆ అవ్వమ్మ గర్భములో జన్మిస్తే, హేబేలు ఆదాము ద్వారా శారీరకంగా ఆ బీజం ద్వారా, ఆదాము బీజము ద్వారా హేబేలు జన్మించాడు. అయితే వీళ్ళిద్దరు కవలలట. ఇందులో ట్విస్ట్ ఇదే. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇద్దరు కవలలట. కవలంటే మీకు తెలుసుగా, ఇద్దరు ఏకకాలంలో తల్లి గర్భంలో ఆకారాన్ని దాల్చుకున్నారట. ఇది ట్విస్ట్ అండి. ఇందులో నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అసలు ఆదాము అవ్వమ్మకు పుట్టినటువంటి మొదటి ఇద్దరు పిల్లలు కవలలా? అసలు బైబిల్లో ఎక్కడా లేదే కవలలని. కవలని ఎలా చెప్పగలుగుతున్నారు? పైగా ఇందులో ట్విస్ట్ ఏంటంటే కవలలు ఒక తండ్రికి పుట్టిన వాళ్ళు కాదు. మళ్ళా రెండో ట్విస్ట్ ఇది, తండ్రులు వేరు వేరు, ఒకరు సర్పానికి ఒకరు ఆదాముకి. తల్లి ఒక్కతే కానీ తండ్రులు వేరు. కవలలుగా పుట్టిన వారిలో ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఇద్దరు కవలలు, ఒక తండ్రికి ఒక కవల, మరొక తండ్రికి ఇంకొక ఆయన. హేబేలు ఒక తండ్రికి, కయ్యను ఒక తండ్రికి. ఒకరేమో సర్పానికి, ఒకరేమో ఆదాముకి. ఎంత బిగ్ ట్విస్ట్ చూసారా ఇందులో? ఎంత బిగ్ ట్విస్ట్ చూసారా? కవలలు అన్నది ఒక ట్విస్ట్ అయితే, ఆ కవలలో ఒక తండ్రికి పుట్టినవారు కాదట, అది రెండో ట్విస్ట్. నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మీకు ఇప్పుడు ఒక వీడియో క్లిప్ పెడతానండి, మీరు చూడండి. చూసిన తర్వాత మళ్ళీ దాని వివరణలోనికి మనం వెళ్దాం. ఓకే.
వీళ్ళు మొదటిగా ఆమె సర్పముతో పాపం చేసినందున, ఆమె జంతుతో పాపం చేసినందున, వింటున్నారా? జంతుతో పాపం చేసినందున కయ్యోను గర్భంలో పడ్డాడు. ఇప్పుడు ఆదాముతో పాపం చేసినందున ఇప్పుడు హేబెలు గర్భంలో పడ్డాడు. ఇద్దరు కవలలు.
ఇద్దరు కవలలు. అలా సాధ్యమా బ్రదర్ అంటే ఓ బోలెడు కేసులు ఉన్నాయి అవి. మీకు ఎన్ని కావాలో చెప్పండి.
ఏమండి చూశారు కదండి, ఎంత దుర్మార్గమైన బోధ, ఎంత దారుణమైన మాటలు. మన ఆది తల్లి సర్పంకి కయీను పుట్టాడట, హేబేలేమో ఆదాముకు పుట్టాడట, వీళ్ళిద్దరు కవలలట, తండ్రులు వేరట. ఎంత బిగ్ ట్విస్ట్ నేను ఎక్కడ చూడలా. రెండు ట్విస్టులు ఉన్నాయి ఇందులో. నా జీవితంలో ఈ ట్విస్ట్లు నేను ఎక్కడ చూడలేదండి. సినిమాలో కూడా ఉండవల్లండి ట్విస్టులు. కానీ రియల్ స్టోరీకి సినిమా కథలాగా ట్విస్టులు జోడించాడు చూసారా. ఏమండి ఈ పాస్టర్ మార్కు గారికి అబ్బా ఏంటయ్యా ఎంత దారుణమైన బోధ. ఇప్పుడు నేను లేఖనాలు చదివి వినిపిస్తారని మీరు జాగ్రత్తగా చూడాలి. ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు వెర్షన్స్ నేను మీ ముందు పెడతాను. తెలుగు మన మాతృభాష, ఇంగ్లీష్లో నుంచి కదండి బైబిల్ ట్రాన్స్లేట్ చేయబడింది, తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడింది, తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడింది. మూల భాష ఇంగ్లీష్లోనికి రావడానికి ఇంకొక మూల భాష ఉంది, దానికి కాసేపు పక్కన పెడదాం. ఇంగ్లీషు తెలుగులో వర్షన్ నేను చదువుతున్నాను. ఆదికాండం 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం చూడండి. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని నేను యెహోవా దయ వలన నేను మనుషుని సంపాదించుకొని నేను అనుంది. కయీను జన్మకు కారణం ఎవరు అంటే ఆదామే అని 4వ అధ్యాయం ప్రారంభ వచనంలో చెబుతుంది. ప్రారంభ వచనం ఏం చెబుతుందంటే కయీను జననానికి కారణం ఆదామే అని చెబుతుంది. దీన్ని వీళ్ళు ఎలా వక్రీకరిస్తారంటే అవ్వమ్మ అబద్ధం చెబుతుంది అని అంటారు. ఒకవేళ అవ్వమ్మ అబద్ధం చెబితే రాయించింది ఎవరు లేఖనాలు? పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడుగా. ఈ ఆదికాండం రాసింది ఎవరు? మోషే గారనే కదా మనకు బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఉన్నాయి. మోషే గారు రాసేటప్పుడు ఆత్మపూర్ణుడై రాశాడు కదా. లేఖనం మనుషులు ఇచ్చిన బట్టి పుట్టలేదు కదా, ఆత్మపూర్ణుడైగా రాశాడు. అప్పుడు అవ్వమ్మ అబద్ధం చెప్పుంటే ఏమని రాసి ఉండాలి? సర్పానికి పుట్టాడని రాసి ఉండాలంటే నిజంగా కయీను తండ్రి ఆదాము కాకపోతే ఖచ్చితంగా రాసి ఉండేవాడు దేవుడు. కానీ లేదే అలా. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయింది, కయీనుని కనది, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నానని ఉంది. రెండవ వచనంలో తర్వాత ఆమె తమ్ముడగు హేబేలును కనెను, అతడు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. ఈ రెండు వచనాలు ఏకం చేశారండి వీళ్ళు. ఈ రెండు వచనాలు ఒకే సందర్భానికి జోడిస్తున్నారండి. అంటే కయీనుని కన్న తర్వాత వెంటనే హేబేలు భూమి మీదకి వచ్చాడు అని, ఇద్దరు కవలలు అని, ఇద్దరు కవలలని, తండ్రులు వేరని. ఏటండి ఈ ట్విస్ట్?
ఇంగ్లీష్ వెర్షన్లో ఏముందో ఒకసారి మనం చదువుకుందాం. మొదటి వచనం, 4వ అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం నేను చదువుతున్నాను చూడండి. And Adam Eve his wife and he conceived and born Cain and said అని అంటుంది ఇక్కడ. అంటే ఆమె ఆదాము మూలంగా గర్భవతి అయి కయీనును కన్నది అనుంది ఇక్కడ. Okay, I have gotten a man from the Lord అని అంటుంది. నేను దేవుడి దయ వల్ల ఒక మనుషుని సంపాదించుకున్నాను అని చెప్పేసింది. రెండో వచనంలో చూడండి, And she again born his brother Abel. And తర్వాత గ్యాప్ ఉందండి. అంటే ఆ కయీను పుట్టడానికి హేబేలు పుట్టడానికి మంచి గ్యాప్ ఉంది. గ్యాప్ ఉందంటే ఇద్దరు కవల పిల్లలు, ఆ ముందు కయీను బయటకు వచ్చాడు, తర్వాత హేబేలు బయటకు వచ్చాడు కాదు అర్థం. కయీను ఏ విధంగా అయితే ఆదాము కలయికతో అవ్వమ్మ గర్భం దాల్చి కయీను కన్నదో, ఆ తర్వాత ఆదాము అవ్వమ్మ ఏకమైతే ఇంత దారుణంగా మాట్లాడేవారిని ఎక్కడ చూడలేదండి, ఎంత అబద్ధ బోధ మాట్లాడేవారిని ఎక్కడ చూడలేదండి నేను. దారుణం ప్రియమైన దేవుని పిల్లలారా. మరొక క్లిప్ చూద్దాం అని ఏం మాట్లాడుతున్నాడు.
శాంతికి కర్త, కరెక్టేనా? కానీ కొట్లాట కర్త ఎవడు? అపవాది. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ కొట్లాడుకుంటున్నారు? గర్భంలోనే. ఎందుకు ఫైటింగ్ చేసుకుంటున్నారంట వీళ్ళిద్దరు? ఇద్దరు పాపలే కాబట్టి, ఇద్దరు పాప స్వభావంతో పుడుతున్నారు.
ఓకే, చూశారు కదండి ఈ క్లిప్లో ఏం చెప్తున్నారు? ఇద్దరు వ్యక్తులు కడుపులో ఉండి కొట్లాడుకుంటున్నారట. ఎవరి గురించి మాట్లాడతారు అనుకుంటున్నారు? అది ఇస్సాకు గర్భాన. ఏమండి, యాకోబు ఏశావులు పుట్టారు కదా, రిబ్కా గర్భంలో రెండు జనాలు ఉన్నాయి చూసారా, ఇద్దరు అన్నదమ్ములు కవల పిల్లలు. ఆ కవల పిల్లల గురించి మాట్లాడుతున్నాడండి ఈ సందర్భంలో. వారు లోపల కొట్టుకుంటున్నారట. ఆదికాండ 25వ అధ్యాయంలో 22వ వచనంలో, ఆమె గర్భములో శిశువులు ఒకరితో ఒకరు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయం యెహోవాను అడుగ వెళ్ళెను. ఇద్దరు లోపల పెనుగులాడుతున్నారట, యాకోబు ఏశావు, ఏశావు యాకోబు ఇద్దరు పెనుగులాడుతున్నారు. దీన్ని కొట్లాట అంటున్నారు. వీళ్ళు సాతాను సర్పం, వీళ్ళు సర్ప సంతానం అంటున్నారు, వీళ్ళు పాపం మూలంగా పుట్టారంటున్నారు. ఈ కొట్లాట ఇదిగో అది సాతానుకు సంబంధించింది. ఈ కొట్టుకునే లక్షణాలు, గొడవపడే లక్షణాలు, వాడిది కనుక వాడి గర్భవాసం గుండా పుట్టారు అని చెప్తున్నాడు. ఇందులో మరొక ట్విస్ట్ ఏంటో తెలుసా అండి? ఇది మూడో ట్విస్ట్ అండి. ఆయన ప్రసంగంలో మూడో ట్విస్ట్ ఏంటంటే, ఆయన మాటలు నాకు అర్థమైంది ఏంటంటే, భార్య భర్తలు ఇద్దరు శారీరకంగా దగ్గరై వారి ద్వారా గర్భఫలం భూమి మీదికి వస్తే అది పాపము. అంటే ఆదాము దగ్గర నుంచి, అంటే ఆ హేబేలు దగ్గర నుంచి కయ్యను సర్పసంతానం అనేశారు. హేబేలు కూడా సర్పసంతానం కిందకే వస్తారు వీళ్ళ దృష్టిలో. అది ఎలా అని అంటారా? శారీరకం కలవటం కూడా అది పాపమే. పాపము మూలంగా జన్మించారు కాబట్టి, పాపం మూలంగా జన్మించారు కనుకనే ఇదిగో ఈ బ్రతుకులు ఇలా ఉన్నాయి, కొట్టుకునే లక్షణాలు ఉన్నాయి, పగ పెంచుకునే లక్షణాలు ఉన్నాయి అని ఇలా మాట్లాడుతున్నాడండి. మరొక క్లిప్ చూడండి మీరు, ఇంకా మీకు బాగుంటుంది, ఇంకా క్లారిటీగా ఉంటుంది.
యెషయి కుమారుడిగా ఉన్న దావీదు అబద్ధంతో పుట్టలేదుగా. దావీదు తల్లి గర్భంలోనే ఏర్పరచబడ్డాడు, ఎన్నుకోబడ్డాడు. ఆమేనంటారా? కానీ దావీదు అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించాను అంటున్నాడు. బ్రదర్, ఏంటిది దీని అర్థం? దాని అర్థం ఏంటిదంటే, తల్లి గర్భములోనికి మనము యేసుక్రీస్తు వచ్చిన విధంగా రావాల్సి ఉండి, దేవుడు ఆదామవ్వలను దీవించినప్పుడు ఆ మొట్టమొదటి జంటను, ఆ మొట్టమొదటి మానవ జాతిని దేవుడు సృజించి, మాట ద్వారా సృజించి, పలకబడిన మాట ద్వారా, వాక్యం ద్వారా సృజించి, వాళ్ళని ఆస్వాదించి దీవించినప్పుడు, వాళ్ళకి ఆజ్ఞాపించినప్పుడు, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి, భూమిని మీరు స్వాధీనపరచుకోండి అని చెప్పినప్పుడు, హల్లెలూయా, అక్కడ వాళ్ళు not by sex, ఆ లైంగిక చర్య ద్వారా కాదు వాళ్ళు పిల్లలను తీసుకురావాల్సింది. మరి ఎలా తీసుకురావాలి? వాక్యము ద్వారా. ఎందుకంటే ఆదాము ఎలా వచ్చాడు? వాక్యం ద్వారా. ఆదాములోని భార్య అవ్వ, ఆమె ఎలా వచ్చింది? వాక్యము ద్వారా. ఇద్దరు వాక్యం ద్వారా సృజించబడ్డారు, ఇద్దరు వాక్యం ద్వారా ఉనికిలోనికి వచ్చారు, వాక్యం ద్వారా భూమిపైకి వచ్చారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ సంతానాన్ని కూడా వాక్యం ద్వారానే తీసుకురావాలా. అదే దేవుడు వాళ్ళని ఆస్వాదించుట. వాళ్ళు ఏ విధంగానైతే వచ్చారో ఆ విధంగా తీసుకురావడం, వాళ్ళ జాతిని ఉత్పత్తి చేయడం. ఎందుకంటే ప్రతి దానిని దేవుడు సృజించాక వాటి వాటి జాతి ప్రకారముగా అవి ఫలించబడును గాక అని దేవుడు చెప్పాడు. జంతువులైనా, పక్షులైనా, ఆ ఆకాశ పక్షులైనా, ప్రాకు జీవులైనా, సముద్రపు జీవరాశులైనా, లేకపోతే చెట్లైనా, వృక్షాలైనా, ప్రతిదీ వాటి వాటి ఒక జాతిని అవి ఉత్పత్తి చేయను కాక అన్నాడు, చేస్తున్నది. అలానే మానవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా మానవుడు ఎవరంటే దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. కారణం ఏంటిది అంటే వీళ్ళు దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో సృజించబడ్డారు. కాబట్టి ఇప్పుడు దేవుని జాతిని ఉత్పత్తి చేయాల వీళ్ళు. ఎలా చేయాలా బ్రదర్? Not by sex.
లైంగిక చర్య ద్వారా కాదు. మరి ఎలా చేయాలి? ఆదాము పలికితే అవ్వ గర్భం ధరించేది. నువ్వు నేను అలా రావాలి. అసలు ఆదాము పలికితే అవ్వ గర్భం ధరించి నిన్ను నన్ను కనాలి. మీకు అర్థమైందండి అన్నది? కానీ ఇక్కడే ఆది పాపం జరిగింది. జంతువుల కోసం నియమించబడిన లైంగిక చర్య జంతువు ద్వారా స్త్రీ నేర్చుకొని, మిస్టర్ సర్పెంట్ బీస్ట్, సర్పము, క్రూరముఖము, ఆ క్రూరముఖం, ఆ సర్పము, దాని ద్వారా ఆ జంతువు ద్వారా తాను నేర్చుకొని, ఆ సెక్స్ నేర్చుకొని గర్భం ధరించింది. వాడే ఆ సర్పమునకు పుట్టిన వాడే, ఆ జంతువుకు పుట్టిన వాడే కయోనై ఉన్నాడు.
చూసారండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు చూసారండి. దావీదును తీసుకున్నాడు. దావీదు కీర్తన గ్రంథంలో చెప్పాడు కదండి, 51వ కీర్తనలో, నేను నా తల్లి గర్భములో నా తల్లి గర్భంలో నేను ఎలా పుట్టానని చెప్పుకున్నాడండి కీర్తనలో 51వ అధ్యాయంలో, నా తల్లి నన్ను పాపములో కన్నది. 51వ అధ్యాయము కీర్తన గ్రంథం 51వ అధ్యాయంలో ఏమని చెప్పుకున్నాడు? నేను పాపములో పుట్టినవాడను, పాపములో నా తల్లి గర్భమును ధరించాను అంటే పాపం ద్వారా పుట్టాను అని చెప్పుకుంటున్నాడంటే, అంటే జన్మ పాపాన్ని ఆపాదించేస్తున్నాడు. ఇద్దరు భార్య భర్తలు శారీరకంగా దగ్గరై దేవుడు వారిని దీవించి గర్భఫలం ఇస్తే అది పాపంగా అభివర్ణిస్తున్నాడండి. పాపం అంటున్నాడండి. అసలు భార్య భర్తలు ఏకమయ్యే విధానమే రైట్ కాదు, అది ఆది పాపం. ఆది పాపం ద్వారా ఈ రకమైన విధానం వచ్చింది. కానీ మన పుట్టుకనేది దేవుడు ఆదామును ఏ విధంగా అయితే చేశాడో, ఆదామాట పుట్టాలేనంటే మరి అవ్వమ్మ గారి గర్భం తెరవబడేదట, అవ్వమ్మ గర్భంలో మనం పుట్టేవారట. ఆర్డర్ ఇస్తే పుట్టేవారట. కలుగునుగాక అని అన్నట్టు దేవుడు అన్నట్టు మనం అనాలట, అప్పుడు అలా జరుగుతుందట. ఆదామంటే అలా జరిగేదట. ఆదాము ద్వారా పుట్టిన వాళ్ళు కూడా అలాగే వారు అంటే అలా జరిగిపోద్దట. అలా జరగాలనేది దేవుని సంకల్పమైతే సర్పము చేసిన పనిని బట్టి ఈ రకమైనటువంటి ఫిజికల్ శారీరక సంబంధం అనేది ఏర్పడిందట. కాబట్టి ఇలా వస్తున్న వారందరూ సర్పసంతానం కిందికే వస్తారన్నది ఇతని బలమైన వాదన. అంటే లోకంలో శారీరక సంబంధం ద్వారా తల్లిదండ్రుల ద్వారా భూమి మీదకి వచ్చిన మనుషులందరూ కూడా సర్ప సంతానమే, పాపం మూలంగా పుట్టిన వారే అన్నది ఇతని బలమైన వాదన అండి.
ఎంత దారుణం అండి. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కలవటం అనేది, అలా కలిసిన మూలంగా గర్భఫలం అనేది రావటం అనేది పాపమైతే, గర్భఫలం నేనిచ్చు బహుమానమని కీర్తన గ్రంథంలో 127 అధ్యాయంలో ఉంది కదా, మరి దాని సంగతి ఏంటి? నేనిచ్చు బహుమానం అని ఉంది కదా బైబిల్లో. ప్రసంగ గ్రంథంలో 4వ అధ్యాయంలో ఏమండి రాయబడింది కదండి, ప్రసంగ గ్రంథంలో రాయబడింది కదండి, మంచి మాట 7:29లో రాయబడింది కదండి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించెను అని ఉంది కదండి. యథార్థవంతులుగా పుట్టించాడు, సృష్టించాడని ఉంది కదండి. మరి అలాంటప్పుడు పాపం ఎలా అవుతుంది? సెక్స్ పాపం ఎలా అవుతుంది? భార్యాభర్తల కలయిక అది పాపం ఎలా అవుతుంది? అలాగే ఒకవేళ పాపమైతే పౌలు గారు కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయంలో రాస్తూ వారి వారి ధర్మాలు నలుపవలెను. ధర్మము ధర్మము, భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాన్ని ధర్మము అన్నాడు. మీ ధర్మాన్ని మీరు నడిపించండి అన్నాడు. అవసరమైతే భార్యాభర్తలు ఏకాంత సమయం ఏదైతే ఉందో ప్రార్థన కూడా ఆపి ఏకాంత సమయం గడిపిన తర్వాత ప్రార్థన కూడా చేయమని చెప్పాడు, ప్రార్థన చేయమని చెప్పాడు, ప్రార్థన కూడా ఆపమని చెప్పాడు. ఇంత న్యాయబద్ధంగా క్రమమైన పద్ధతిలో దేవుడు ఈ లోకంలో మనుషులకు వారి శరీరంలో ఉన్న కోరికలను తీర్చుకునే అవకాశం, శారీరకంగా దగ్గరయ్యే అవకాశాన్ని దేవుడు కల్పిస్తే ఇది పాపము అని అనటం, ఇలా జన్మించటం అది పాపపు జన్మ అనటం ఎంత దారుణం ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత దారుణం. దానికి మళ్ళా ఇంకొక ట్విస్ట్, యేసుక్రీస్తు అలాగ జన్మించలేదు కదా, శారీరక సంబంధాల వలన యోసేపు మరియల కలయిక వలన యేసుక్రీస్తు పుట్టలేదు కదా, ఆయన పరలోకం నుంచి డైరెక్ట్గా తల్లి గర్భంలోనికి వచ్చాడు. సో ఆయన పరిశుద్ధుడు, పాప స్వభావం ఆయనలో లేదు, ఆయన పరిశుద్ధుడు. అలా జన్మించాలి మనం. కానీ ఎలా జన్మించాము అంటే, ఇదిగో ఆదాము అవ్వమును కూడితే హేబేలు ఏ విధంగా పుట్టాడో అలా మనం జన్మించాం. That is not right. అది కాదు దేవుడు ఆలోచించింది, అలా కాదు దేవుడు మనుషులు పుట్టాలని కోరుకుంది అని తన వాదన వినిపిస్తున్నాడు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే, అంటే జన్మ పాపం ఉందని చెప్తున్నాడు, ఆది పాపం అని చెప్తున్నాడు. ఆది పాపం, ఆది పాపం సర్పము ద్వారా జరిగినటువంటి దానిని ఆది పాపంగా అంటున్నాడు, పండు తినటం పాపం చేయటం అంటున్నాడు. అబ్బాబాబా ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఇది మాటలు వింటుంటే అండి వీళ్ళందరికీ ప్రతి వారం ఇతను మాట్లాడినటువంటి సందేశాలపై ఇలాగే క్లిప్లు యాడ్ చేసి మాట్లాడటం మంచిదనిపిస్తుందండి నాకు. తప్పనిసరిగా మాట్లాడాలండి, ఇక నుంచి తప్పనిసరిగా మాట్లాడతాను. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఖచ్చితంగా నేను మాట్లాడతానండి, బుద్ధి వచ్చేలాగా నేను తప్పనిసరిగా మాట్లాడతాను. అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ సందేశం ద్వారా మీరు జ్ఞానవంతులుగా వారు వక్రీకరిస్తున్న వక్ర బోధ ఏంటో మీరు అర్థం చేసుకొని ఈ సందేశం ద్వారా మీరు అందరూ జ్ఞానవంతులుగా మారాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you one and all.